ఇక్కడ చదివిన వాక్యములు కూడా మనకు కనబడుతున్నాయి. ఏమని కనబడుతుందంటే, దేవుడు దర్శనం ద్వారా తన భక్తుడైనటువంటి, తన సేవకుడైనటువంటి యెహెజ్కేలుతో మాట్లాడుతూ ఉన్నాడు. యెహెజ్కేలుతో చాలా క్లుప్తంగా చెబుతూ ఉన్నాడు. ఓ యెహెజ్కేలు, ఇదిగో నువ్వు ఆ పలానా వ్యక్తి దగ్గరికి నువ్వు వెళ్ళు, అతన్ని నువ్వు హెచ్చరించు, అతన్ని నువ్వు దండించు, అతను నీ మాటకు లోబడి నీవు చెప్పిన మార్గంలో నడుచుకుంటే సరే, లేదా అతడు తనకిష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే తన ప్రాణానికి తానే ఉత్తరవాది, కానీ నీవు ఉత్తరవాదివి కావు, నీవు ఉత్తరవాదివి కావు అని యెహెజ్కేలు భక్తునికి దేవుడు దర్శనం ద్వారా సెలవిస్తున్నాడు. చదవండి ఇప్పుడు ఆ 17వ వచనం చదవగా ఒకరు చదివారు, మైక్ దగ్గర పెట్టుకోండి. నరపుత్రుడా, ఇశ్రాయేలీయులకు కావలిగా నేను నిన్ను నియమించి ఉన్నాను.
కాబట్టి నీవు నా నోటి మాట ఆలకించి
కాబట్టి నీవు నా నోటి మాట ఆలకించి నేను చెప్పిన దాన్ని బట్టి వారిని హెచ్చరిక చెయ్యి.
నేను చెప్పిన దానిని బట్టి
చాలు. ఏం చేయమంటున్నాడు? ఏం చేయమంటున్నాడు? నేను నిన్ను కావలివానిగా నియమించాను, నేను నిన్ను కావలివానిగా ఉంచాను కనుక నేను ఏది చెప్తానో అది నువ్వు చెయ్యి, నేను ఏది బోధిస్తానో అది నువ్వు జనులతో బోధించు, నేను ఏది హెచ్చరిక చేయమంటున్నానో అది నువ్వు హెచ్చరిక చెయ్యి అని దేవుడు తన భక్తుడైనటువంటి యెహెజ్కేలు గారితో మాట్లాడుతున్నాడు. తనతో మాట్లాడుతూ పిల్లలు గమనించండి, అయితే నువ్వు హెచ్చరిక చేయకుంటే, నేను చెప్పిన మాట నువ్వు చెప్పకుంటే అది నీకు ఒక శాపంగా మిగులుతుందని ఆ సేవకుని కూడా, ఆ దైవజనుని కూడా ఏం చేస్తున్నాడు దేవుడు? గద్దిస్తున్నాడు. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలు గమనించండి, దేవుడు చెప్పమన్నటువంటి అద్భుతమైన హెచ్చరికలు చెప్పరు. దేవుడు ఏదైతే హెచ్చరిక చేయమన్నాడో, దేవుడు ఏదైతే దండించమన్నాడో దాని పక్కన పెట్టేస్తారు. ఎందుకు తెలుసా? అలా చెప్పావు అనుకో, సేవకుడు అలా చెప్పాడు అనుకో, దండించే మాటలు, క్రమశిక్షణలో పెట్టే మాటలు, దాని తప్పును సరిదిద్దే మాటలు కనుక సేవకుడు చెప్పాడు అనుకో, నీ సంఘము వద్దు, నీ సేవకుడు వద్దు, సేవకుని మార్చి సంఘాన్ని మార్చేసే. ఏమండి అమ్మ పిల్లలు కొంచెం ఏమని వెంటనే మార్చేసి. పిల్లరా, ఈరోజు ఎవరు కావాలి ప్రజలకంటే? దండించే మాటలు కాదు, దండించే సేవకుడు కాదు, పై పైగా నూనె పూసి నీ గాయాన్ని కట్టేవాడు కావాలి. నీకు మంచి గాయం కలిగిన కదా, నీకు ఇదిగో స్పిరిట్ పోసి లేదా డెటాల్ పోసి దాన్ని మంచి శుభ్రంగా కడిగి కట్టేవాడు కాదు, కడిగి కట్టేవాడు కాదు. ప్రియులారా, గమనించండి, దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏం చేయమంటున్నాడు? ఏం చేయమంటున్నాడు దేవుడు? తన సేవకుడికి ఏమని చెప్తున్నాడు? ఏమని చెప్తుంది? చదవండి అయ్యా, మీ ముందే ఉంది, చదవండి. నరపుత్రుడా, ఇశ్రాయేలుకు కావలిగా నేను నిన్ను నియమించి ఉన్నాను కాబట్టి నీవు నా నోటి మాట ఆలకించి నేను చెప్పిన దాన్ని బట్టి వారిని హెచ్చరిక చెయ్యి, హెచ్చరిక చెయ్యి అని ఎవరు చెప్తున్నారు?
ఇశ్రాయేలుకు కావలిగా నేను నిన్ను కాబట్టి నీవు నా నోటి మాట ఆలకించి నేను చెప్పిన దాన్ని బట్టి వారిని హెచ్చరిక చేయుము.
ఎవరు చెప్తున్నారు? దేవుడు. ఎవరితో చెప్తున్నాడు? యెహెజ్కేలు తన సేవకులతో చెప్తూ ఉన్నాడు. నువ్వు హెచ్చరిక చెయ్యి, నువ్వు హెచ్చరిక చేయడానికి నేను నియమించాను, నిన్ను కావలిగా నియమించాను, కనుక నువ్వు హెచ్చరిక చెయ్యి అని చెప్తూ, ఒకవేళ తాను హెచ్చరిక చేయకుండా దాన్ని మూసిపెడితే కూడా దానికి ఏం జరుగుతుందని చదవాలి కిందికి.
అవశ్యముగా నీవు మరణమవుదువని
అవశ్యముగా నీవు మరణమవుదువని నేను దుర్మార్గుల్ని గూర్చి ఆజ్ఞ ఇయ్యగా నీవు అతని హెచ్చరిక చేయకయు అతడు జీవించినట్లు తన దుర్మార్గతను విడిచిపెట్టవలెనని వారిని హెచ్చరిక చేయకయు ఉండిన యెడల ఆ దుర్మార్గుడు తాను చేసిన దోషమును బట్టి మరణమవును గాని అతని రక్తమునకు నిన్ను ఉత్తరవాదిగా ఎంచుదును.
నేను దుర్మార్గుని గూర్చి ఆజ్ఞ ఇయ్యగా నీవు అతని హెచ్చరిక చేయకయు అతడు జీవించినట్లు తన దుర్మార్గతను విడిచి వారికి హెచ్చరిక చేయకయు ఉండి యెడల ఆ దుర్మార్గుడు తాను చేసిన దోషమును బట్టి మరణమవును గాని అతని రక్తమునకు నీవు ఉత్తరవాదిగా.
ఏం చేస్తాడట? ఏం చేస్తాడట? నీవు ఉత్తరవాదిగా ఉంటావు. ఎందుకు తెలుసా? నేను చేయమన్న హెచ్చరిక నువ్వు చేసలేవు, నేను చెప్పిన మాట నువ్వు చెప్పలేదు అక్కడ. కనుక ఇదిగో వాడు ఒకవేళ దుర్మార్గములను ఉండి, పాపములను ఉండి, దోషములను ఉండి, తిరుగుబాటుదారునిగా ఉండి కనుక నువ్వు మరి వాడు చచ్చిపోతే వాడు రక్తానికి ఉత్తరవాదివి నీవే. అంటే వాడు చనిపోతే, అదే దుర్మార్గంలో ఉండి చనిపోతే నీవే నాకు సమాధానము చెప్పాలి.
నీవు దోషిగా నిలబెడతాను నిన్ను. ఎక్కడ నా న్యాయపీఠం ఎదుట నేను దోషిగా నిలబెడతాను. ఎక్కడ నా పరలోక రాజ్యంలో జరిగే న్యాయపీఠం ఎదుట నువ్వు ఒక దోషిగా ఉంటావు. ఎందుకు దోషిగా? నేను చెప్పమన్న మాట నువ్వు చెప్పలేదు కనుక. నువ్వు చెప్పలేదు కనుక వాడు మరణించాడు. వాడు మరణించాడు. ఎవరు? దుర్మార్గుడు మరణించాడు కనుక, దుర్మార్గం నుండి మరణించాడు కనుక, పాపం నుండి మరణించాడు కనుక, పాపంలో మరణించిన వ్యక్తికి ఏముండాలి? ఏముండాలి? శిక్ష, నరకం ఉండాలి. వారి నరకం నుంచి తప్పించమని, పాపం నుంచి తప్పించమని నేను నీకు చెబితే, నువ్వు దాన్ని చేయలేదు కనుక నీవే దానికి ఉత్తరవాదివి, నీవే దానికి జవాబుదారివి అని దేవుని వాక్యము చేత మాట్లాడుతున్నాడు. తన దర్శనము చేత పరిశుద్ధాత్మ దేవుడు యెహెజ్కేలుతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా గమనించండి. అయితే నీవు చదువుగా, అయితే
అయితే దుర్మార్గుని హెచ్చరిక చేయగా
నీవు దుర్మార్గుని హెచ్చరిక చేయగా అతడు తన దుర్మార్గము నుండి, దుష్క్రియల నుండి మరణి ఎడల అతడు తన దోషమును బట్టి మరణమవును గాని నీవు ఆత్మను తప్పించుకుందువు చాలు.
అతడు తన దుష్క్రియల నుండి మరలని ఎడల అతడు తన దోషమును బట్టి మరణమవును గాని నీవు ఆత్మను తప్పించుకుందువు. మరియు.
ఏంటంటే నువ్వు హెచ్చరిక చేయి. ఒకవేళ నువ్వు హెచ్చరిక చేయబడి నువ్వు దోషం అవుతావు. నువ్వు హెచ్చరిక చేసిన వాడు అదే దుర్మార్గములో ఉండి, అదే దోషములో ఉండి, అదే తప్పిదములో ఉండి, అదే పాపములో ఉండి, అదే తిరుగుబాటు దారిలో ఉండి వాడు చనిపోతే దానికి నీకు సంబంధం అసలు లేదు. నేను చెప్తున్నా మాట్లాడి, నా సొంత మాట్లాడి వాక్యము చెప్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు దర్శనం ద్వారా యెహెజ్కేలు గారితో మాట్లాడుతున్నాడు. ఒక సేవకునితో, ఒక గొప్ప సేవకునితో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా గమనించండి. అందుకే ఏమంటున్నాడు? ముందుగా అతనికి ఏం చేయాలి? హెచ్చరిక చేయాలి. తన ప్రవర్తన ఎలా ఉందో నువ్వు కనిపెట్టావు, తన మాట తీరు ఎలా ఉందో నువ్వు కనిపెట్టావు, తన నడవడి ఎలా ఉందో నువ్వు కనిపెట్టావు కనుక ఇదిగో నీవు అతని హెచ్చరిక చెయ్యి. చెయ్యి. చెయ్యకపోతే నువ్వు బాధ్యుడు, చేస్తే నువ్వు బాధ్యుడు, నువ్వు ఉత్తరవాదివి కాదు అని అంటున్నాడు పిల్లలు.